మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
ఆదిపురుష్ మూవీ కొత్త సాంగ్ రిలీజ్ డేట్ ఫిక్స్ అయింది. ఈ నెల 29న రాబోతోంది. అయితే ఈసారి చిన్నగా కాకుండా ఫుల్ సాంగ్ ని రిలీజ్ చేయబోతుందట film team. Young rebel star Prabhas తో త్రివిక్రమ్ మూవీ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అంటున్నారు. ఇద్దరి మధ్య కథా చర్చలు ముగిసాయట. ఈ ఏడాది చివరిలో ఈ కాంబినేషన్ రిపీట్ అవ్వబోతోందట. సలార్ మూవీలో విలన్ కన్ఫర్మ్ అయ్యాడు. సౌరవ్ లోకేష్ ని విలన్ గా తీసుకుంటున్నారట. అయితే 8 మంది విలన్స్ లో సౌరవ్ లోకేష్ ఒకడని తెలుస్తోంది. ఇక ఆదిపురుష్ మూవీతో పాటు సలార్ ట్రీట్ కన్ఫర్మ్ అయింది. ఆదిపురుష్ వచ్చే నెల 16న రిలీజ్ కాబోతోంది. ఆ సినిమాతో పాటు సలార్ టీజర్ ని అటాచ్ చేస్తోందట Prashanth Neel team. Power star Pawan Kalyan తో లోకేష్ కనకరాజ్ మూవీ అంటూ ప్రచారం జరిగింది. అయితే ఇదంతా గాలివార్తల ప్రభావమే అంటున్నారు. 2025 వరకు పవన్ డైరీలో ఖాళీ లేదని ఓజీ టీం తేలుస్తోంది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న మూవీ టైటిల్ గుంటూరు కారం అని ఫిక్స్ అయినట్టేనట. గుంటూరు మిర్చి యార్డ్ బ్యాక్ డ్రాప్ తో సినిమా తెరకెక్కుతోందని తెలుస్తోంది. అందుకే ప్రచారంలో ఉన్న టైటిల్స్ అన్నింట్లో గుంటూరు కారమే ఫైనల్ అంటున్నారు. బాలయ్య మూవీ దసరా పోరులోకి అడుగు పెడుతోందన్నారు. అప్పుడే రవితేజ సినిమా టైగర్ నాగేశ్వరరావు రాబోతోంది. పాత సెంటిమెంట్స్ పరంగా ఇది కలిసి రాదని అనిల్ రావిపూడి బాలయ్య మూవీని దీపావళికి వాయిదా వేస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది.